టిడిపి జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆదిరెడ్డి కుటుంబ సభ్యులు తమ ఓటక్కును వినియోగించుకున్నారు జేఎన్ రోడ్లో ఉన్న ఏకేసీ కళాశాల ఆవరణలో నూట డెబ్బైవ బూత్లో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు నగర తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ వారు తనయా అపర్ణ ఓట వినియోగించుకున్నారు పట్ల ఓటింగ్ శాతంలో అయితే మాత్రం చాలా పెరుగుతూ ఉంది అవేర్నెస్ చాలా వచ్చింది అంటే వెల్ఫేర్ ఒక్కటే ప్రభుత్వానికి అవసరం వెల్ఫేర్ ఇస్తున్న సెక్షనే మాకు కావాలి మిగతా వాళ్ళు మాకు అక్కర్లేదన్న భావంతో ఏదైతే ప్రభుత్వం నడిపించిందో ఈ ఐదు సంవత్సరాలు ఉంది కాబట్టి నా ఓటు కూడా చాలా కీలకమని ప్రభుత్వానికి పట్టుమని గంటన్నర అవ్వలేదు ఇప్పుడే రిటర్నింగ్ గారిని అడిగితే ఆయనే ఆశ్చర్యపోతున్నారు ట్వల్ పర్సంటేజ్ అయింది సార్ అది అంటే మార్పు చాలా స్పష్టంగా కనబడతా ఉంది ప్రతి బూత్లో కూడా ప్రజలు ఒక చెందిన తీరు చూస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా మార్పును కోరుకుంటా ఉన్నారు అధికారుల నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనబడతా ఉంది అది కూడా జనాలు ఉదయం నుంచే ఏడుగో ఏడో గంట నుంచే వేలాదిగా నిలబడతా ఉన్నారు కానీ ఎక్కడ కూడా ప్రాపర్గా టెంట్స్ అన్నది ఫెసిలిటేట్ చేయలేము అలసత్వం చాలా బాగా కనబడతాం మాట్లాడాం రిటర్నింగ్ ఆఫీసర్ గారికి సార్ రిటర్నింగ్ ఆఫీసర్ గారితో మాట్లాడాం ఎక్కడికక్కడ టెంట్లు అయితే ఎమర్జెన్సీ బేసిస్ కింద టెంట్స్ ఇచ్చమన్నాం వాటర్ ఫెసిలిటీ కూడా లేదు మేము స్వచ్ఛందంగా ఇద్దామన్నా అధికారులు నిరాకరిస్తూ ఉన్నారు ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలు కాకుండా ఓటు వేయాలి మార్పు రావాలన్న ఆలోచనతో ప్రజలందరూ కూడా ఎండను సైతం లెక్క చేయకుండా అలా నుంచి పక్క రాష్ట్రాల నుంచి విదేశాల నుంచి కూడా ఓటుని ఓటునిపోర్ట్ నుంచి అంటున్నారు కొంతమంది అమెరికాకి వెళ్ళేవాళ్ళు ఆగేమంటున్నారు పక్క రాష్ట్రాల నుంచి వచ్చామని చెప్తా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఓటుని సద్వినియోగపరచుకుంటా ఉన్నారు ఏ రాష్ట్రంలో ఉన్నా గొప్ప పరిణామం మార్పు అయితే అనివార్యం